ఒకటి కాదు రెండు కాదు మా నానిచ్చిన నేను ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నా పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా మా నానిచ్చిన ఆస్తులోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా అయినా కానీ నేను లెక్క చేయను నాకున్నటువంటి ఇది కూడా నాకున్నటువంటి మా వి నాకున్నటువంటి ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ కూడా ఈ స్వభావంగా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అది త్వరగాలో మీరు చెప్తాను అవన్నీ కూడా అని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్ వస్తాయి నాకు తెలుసు ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా మొత్తం మొన్న జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి నా పేరు కూడా సహా ఎంక్వైరీ చేయండి ఎవరు అన్యాయం చేశారో ఎవరు తప్పులు చేశారో ఎవరు కొట్టు సంపాదించారో మతం బయట పెట్టాలని కూడా ఈ సభ తెలు చేసుకుంటా ఉన్నా ఈ ఉక్రోషం ఈ బాధ నాకు తెలుసు మా కుటుంబానికి తెలుసు మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా లాంటి మంచివాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను జేరుడాల్సింది పవన్ కళ్యాణ్ గారిని కానీ రోజు ఆ నాకు ఆ రోజు రాజ బాగలేదు కాబట్టి ఈ రోజు ఇలా ఉన్నాను నాకు పోయిన పర్వాలేదు కానీ నేను ఆయన సేవ చేసుకున్నాను కానీ నా కోరిక నాకు రాజకీయ పదవి ఇచ్చిన కాబట్టి ఒక కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాకు మాటిచ్చాడు సినిమా తీస్తానని ఆ సినిమా తీస్తే చాలని చెప్పి కూడా శ్రీ గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై జనసేన గౌరవనీయులు